మా అబ్జర్వర్ పరిశీలకులు, రాష్ట్ర పరిశీలకులు, సీనియర్ నాయకులు గట్టు రామచంద్రరావు గారికి, మండల పార్టీ అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారికి, రెండో వార్డు మాజీ కౌన్సిలర్ మసూద్ యాదవ్ గారికి, మహేందర్ రెడ్డి గారికి, నారాయణ రెడ్డి గారికి, పార్టీ అధ్యక్షులు యాదగిరి అన్న గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, జేఏసీ నాయకులు పవన్ గారికి, రమేష్ గారికి, వెంకటరెడ్డి గారికి, పిచ్చప్ప గారికి, యూత్ నాయకులు అరుణ్ గారికి, జేఏసీ నాయకులు శ్రీనివాస్ గారికి, శ్రీను గారికి, మీడియా మిత్రులందరూ కూడా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో నామినేషన్ల పర్వం ముగిసింది, విడ్రాల పర్వం కూడా ముగిసింది. బ్రహ్మాండంగా B R S party Kodangal K D P Kodangal development forum తరపున జేఏసీగా ఉన్నటువంటి వాళ్ళు కలిసి పోటీ చేస్తూ ఉన్నాము. వాళ్ళకొక ఆరవ వార్డుకు సంబంధించిన ఒక వార్డు కౌన్సిలర్ కూడా మా పార్టీ తరపున వాళ్ళకి ఇవ్వడం జరిగింది. జేఏసీ తరపున మా మద్దతు, పూర్తి మద్దతు వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు కూడా మున్సిపాలిటీలో ఉన్న పన్నెండు వాళ్ళలో కూడా జేఏసీ మద్దతు మాకు ఉంటుంది. కాబట్టి ఇద్దరం కలిసి, ఎందుకంటే దీని ఎందుకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యమంత్రి revanthreddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొడంగల్కి ఏమో చేస్తారని చెప్పి కొడంగల్ ప్రజలు, కొడంగల్ మున్సిపాలిటీ ప్రజలంతా గెలిపించి ముఖ్యమంత్రి చేశారు. కానీ ఆయన పక్కన పెట్టేసి గత ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చినటువంటి ఈరోజు ఎక్సైజ్ సర్కిల్ ఆఫీస్ కానీ, ఫైర్ స్టేషన్ కానీ, వాటితో పాటు మెడికల్ కాలేజ్ కానీ, అగ్రికల్చర్ కాలేజ్ కానీ, ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్ కానీ, వాటన్నిటిని కూడా వేరే ప్రాంతానికి తరలించిండ్రు. దానికి నిరసనగా జేఏసీ గత ఆరు నెలల నుంచి పోరాటం చేసింది. పెద్ద ఎత్తున బంద్ పాటించారు, నిరసనలు చెప్పిర్రు. కాబట్టి ముఖ్యమంత్రి గారి కళ్ళు తెరవాలని చెప్పి ఈరోజు జేఏసీతోని మేము కూడా కొడంగల్ ఎంతైతే కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్ కాబట్టి తరలించిన వాటిని అన్నిటిని కూడా ఇక్కడ తీసుకురావాలి. ఏవైతే తరలించినో వాడిని వాటన్నిటిని మళ్ళీ కొడంగల్ ప్రాంతానికి తీసుకురావాలి. హెడ్ క్వార్టర్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇక్కడ తీసుకురావాలని డిమాండ్తోని మేమందరం కూడా జేఏసీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కలిసి పోటీ చేసి ఈరోజు బ్రహ్మాండంగా ఈ మున్సిపాలిటీలో పన్నెండుకు పది సీట్లు మనం బీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉన్నాం. చైర్మన్ సీటు కూడా, మున్సిపల్ చైర్మన్ కూడా గులాబీ జెండా కొడంగల్ ఎగిరైపోతా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే గతంలో ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు కానీ, ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత ఇచ్చిన హామీలు కానీ ఒక్కటి కూడా అమలు కాలేదు.
గతంలో రైతులకు ఇచ్చిండు, పేదలకు ఇచ్చిండు, యువతకి ఇచ్చిండు, ఉద్యోగాలే కానీ చెప్పిండు. సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు కానీ ఉద్యోగాలు ఇవ్వలే. ముఖ్యంగా రాజీవ్ వికాస్ యువ యోజన వికాస్ కింద పదహారు లక్షల అప్లికేషన్లు తీసుకున్నాం. బీసీలకు ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇస్తాను నిరుద్యోగులకు అని చెప్పి సంవత్సరంన్నర అవుతుంది. వాళ్ళని అప్లికేషన్ పెట్టించిండు, ఒక్కొక్కరిని ఐదు ఆరు వేలు ఖర్చు పెట్టించి అప్లికేషన్ పెట్టిస్తే ఇంతవరకు కూడా రాజీవ్ వికాస్ ఒక్క ఒక్కటి కూడా మంజూరు కాలే. ఈరోజు ఇండ్లు అని చెప్తున్నాడు. ఎక్కడ ఇచ్చిండు ఇండ్లు? ఎక్కడో గ్రామానికి ఐదు ఇండ్లు ఇచ్చి మేము ఇండ్లు ఇచ్చినాం ఇండ్లు ఇచ్చినాం అని చెప్తున్నారు. నువ్వు చెప్పినావు కదా ఐదు లక్షల ఇండ్లు మొత్తానికి ఇవ్వండి. పేదవాళ్ళందరికీ ఇండ్లు డిమాండ్ చేస్తున్న పేదవాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. రాజీవ్ వికాస్ కింద నువ్వైతే హామీ ఇచ్చినావో వాటి అందరూ కూడా బీసీ యువకులకు అందరూ కూడా మంజూరు చేయాలి నిధులు. ఈరోజు రెండు వేల పింఛను నాలుగు వేలు ఇవ్వాలి. రైతులకు నువ్వు ఇస్తాన రైతు బంధు పదిహేను వేలు ఇవ్వాలి. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు తులం బంగారం ఇస్తాను, తులం బంగారం ఇవ్వాలి. అదే కాకుండా నిరుద్యోగులకు రెండు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు ఇవ్వాలి. నీకు దమ్ము ధైర్యం ఉంటే వీటిని ఇచ్చినాకనే కొడంగల్ మున్సిపల్లో ఎన్నికల ఓటు అడగాలని చెప్పి నేను కొడంగల్ మున్సిపాలిటీ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారికి బుద్ధి వచ్చేటట్టన్నా మనం కొడంగల్లో ఉన్న ప్రజలందరూ కూడా తీర్పు ఇవ్వాలని చెప్పి కొడంగల్ ఉన్న మున్సిపల్ ఉన్న అందరు వాళ్ళలో ఉన్న ప్రజలను, ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులను, టీచర్ ఉపాధ్యాయులను, ప్రైవేట్ ఉద్యోగ ప్రైవేటు యజమాన్యాల కళా కాలేజ్ సంస్థ యజమాన్యాలను అందరూ కూడా కోరుకుంటున్నా ఏంటంటే కొడంగల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలన్నా, ఇక్కడ ఉన్న తరలిపోయిన ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ కాలేజీ మళ్ళీ కొడంగల్కి రావాలన్నా, ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కావాలన్నా, రైతులకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఆరు అమలు చేయాలంటే కొడంగల్లో ఓడగొట్టాలి. అప్పుడే కే ముఖ్యమంత్రికి బుద్ధి వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మళ్ళొకసారి ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తున్నా, ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలి, కొడంగల్ నుంచి తరలించిన అన్ని సంస్థలన్నీ మళ్ళీ కొడంగల్ తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నా.
మున్సిపాలిటీలో ఎలక్షన్లలో బీఆర్ఎస్ అట్లాగే కొడంగల్ డెవలప్మెంట్ ఫ్రంట్ ఈ రెండు కలిపి ఫ్రంట్గా అన్ని సీట్లకు పోటీ చేస్తూ ఉన్నాయి. ఆటంకాలు అధిగమించి, అటు బెదిరింపులు, అదిరింపులు, ఫోన్లు చాలా ఉన్నప్పటికీ అన్నింటినీ అధిగమించి ఇలా పన్నెండు వార్డులకి ఫ్రంట్ పోటీ చేస్తూ ఉంది. దీంట్లో మ్యాక్సిమం ఒకటి రెండేమో కానీ మిగతా అన్ని గెలుస్తాం అనేది నమ్మకంగా కూడా ఉంది. గెలుపు అంటే అర్థం ఏంటంటే కొడంగల్ గెలవడం అంటే తెలంగాణని గెలవడం. ఇది తెలంగాణకే తలమానికం. కొడంగల్ ప్రజల్ని హైదరాబాద్లో హైదరాబాద్ ఇట్లా తిట్టుకుంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు అని. కొడంగల్ ఆ బాధలు ఎందుకు పడాలి? అదేదో ఇక్కడే ఓడిస్తే తెలంగాణ అంతా, కొడంగల్లో కనుక కాంగ్రెస్ ఓడిపోతే తెలంగాణ మొత్తం సీట్లు పంచుకుంటారు, ఒక్కరు కాదు, కొడంగల్ ప్రజలు కాదు, తెలంగాణ ప్రజలందరూ కూడా సీట్లు పంచుకుంటారు.
ఎందుకంటే మీరు చూస్తారు ఇప్పటికి కూడా ఆయన కొండారెడ్డిపల్లి అంటే మహబూబ్నగర్ పల్లె గుర్తొస్తాను తప్ప కొడంగల్ గుర్తుండి ఇక్కడ కూడా కొండారెడ్డిపల్లి ఉంది, ఇది బాగు చేయరా, అది ఎవడొద్దంటారు, ఇది కూడా కొండారెడ్డిపల్లె కదా, కానీ ఆ కొండారెడ్డిపల్లె గుర్తొస్తుంది. అందుకే అన్ని మహబూబ్నగర్ జిల్లాలో తరలించే ప్రయత్నం చేస్తాను తప్ప ఇక్కడి నుంచి కొడంగల్ నేను చాలా వాళ్ళకు పోయినా. నిన్న ఒక అయినంపల్లి అని ఒక ఊరు పోయినా నేను. ఆ ఊళ్ళో తెలిసింది ఏంటంటే ఒక్క ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, ఒకటి ఇందిరమ్మ ఇల్లు ఆ ఊరు మొత్తంలో. ఆ ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఊరు మొత్తం కలిసి మేము ఇల్లు ఇచ్చినామని చెప్తే ఎంత మోసం ఇది. ప్రతి మాట మోసమేనా? ఒక్కటి కాదు, కోట్ల రూపాయలని చెప్పి ఇంటెనక బంగారం, ఇంటి ముందు బంగారం అని మనం ముందుకు వస్తారే, అలా చెప్పుకుంటూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని ఏకైక ముఖ్యమంత్రి ఉందంటే మన revanthreddy. నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నలభై ఐదు సంవత్సరాలు అంటే నేను కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి కానీ నేను చూసుకుంటూ వచ్చాను. డైరెక్ట్ ఇంటరాక్షన్ కూడా ఉంది. ఇంతమంది ముఖ్యమంత్రులు ఎవ్వరు కూడా తినని తిట్లు ఒక్క ఈ ముఖ్యమంత్రి తిట్లు తింటున్నాడు దేశ రాష్ట్రం అంతా తప్ప అందరు కలిపి తిట్లైనా కూడా ఈయన తిట్లని చాలవు అనమాట. ఇంత ఘోరంగా విఫలమైన ముఖ్యమంత్రి. ఈడ ఇన్ని జరుగుతూ ఉంటే ఆయన పోయి నేర్చుకుంటాడు, పలక పలకం పట్టుకొని దిద్దుకుంటున్నాడు, అక్కడ ఎక్కడ పోయి చదువుకుంటున్నాడు ఆయన. ఆ చదివేదో మాకు నేర్పరాదా, ఆయన విద్యాశాఖ మంత్రివే కదా, మరి ఇక్కడ నేర్పవచ్చు కదా. ఆయన పోయి ఆడ చదువుకుని, ఆయన చదువుకొని వాళ్ళు నేర్చుకొని గుణింతాలు నేర్చుకొని వాక్యాలు రాసి మనకు అప్పుడు పనులు చేసి పెడతాడు. ఏంటి ఘోరమైన ఫెయిల్యూర్ ఉంది ఇక్కడ. కొడంగల్ను చూస్తే నాకు వెనకటి రోజులు జ్ఞాపకం వచ్చాయి. వెనకటి రోజులలో ఉన్న ఇళ్ళు, అదే టైపు కల్చరు, అదే టైపు ఒక్క డెవలప్మెంట్ కూడా నాకు కొడంగల్లో కనపడలే. ఎక్కడన్నా కనపడితే వాళ్ళు చెప్తున్నారు మాకు నరేందర్ రెడ్డి ఉన్నప్పుడు చేసిందే సార్, ఈయన వచ్చి ఏమి చేయలేదని ఓపెన్గా చెప్తా ఉన్నారు. ఇంత ఇంత ఘోరంగా ప్రజలు చెప్పుకుంటున్నప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ఓడించడానికి కొడంగల్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ ఫ్రంట్ ఏదైతే బీఆర్ఎస్ కేడీపీ ఫ్రంట్ ఉందో ఆ ఫ్రంట్ ఖచ్చితంగా విజయభేరి మోగిస్తుంది. రాబోయే ఎన్నికలలో ఈ భయాలు భక్తులు అన్నీ ఉన్నాయి. ఈ భయాలన్నీ చూపెట్టారు, ఇప్పటికే చూపెట్టారు అన్నీ కూడా. ఇప్పటికి మాకు రావాల్సిన థ్రెట్లను వచ్చినాయి, కానీ అవన్నీ అధిగమించి కూడా ఖచ్చితంగా ప్రజలు సిద్ధపడ్డారు. కొడంగల్లో ఈ కూటమి గెలవబోతా ఉంది. చాకలి అశోక్, చాకలి అశోక్.
అశోక్ రెండవ వార్డులో వాణిశ్రీ.
రెండో వార్డులో వాణిశ్రీ యాదవ్. మూడో వార్డులో సోనా నాయక్, సోనా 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 అంటే అమ్మాయి, సోనాబాయి, సోనాబాయి.
సోనా నాయక్, సోనాబాయి, సోనాబాయి
సోనాబాయ్.
నాలుగో వార్డులో బాలరాజు, బాలరాజు.
వాళ్ళ
ఐదో వార్డులో శానమ్మ, శానమ్మ.
శానమ్మ, అడమింటి
ఆరో వార్డులో మన కేడీసీ కేడీపీ అభ్యర్థి పవన్.
పవన్,
ఏడో వార్డులో రమేష్ బాబు. ఎనిమిదో వార్డులో కిషన్ నాయక్.
కిషన్ నాయక్.
తొమ్మిదో వార్డులో అమీనా బేగం, పదో వార్డులో వచ్చి చంద్రశేఖర్, పదకొండో వార్డులో జి మంజుల జి మంజుల పన్నెండో వార్డులో లలిత లలిత భర్త పేరు మోహన్, లలిత.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గత కొన్ని రోజుల నుంచి kodangal ఎక్కడో అభివృద్ధి చెందుతుందంటనని ఎన్నో ఆశలు పెట్టుకున్న మరి kodangal ప్రజలకు చాలా నిరాశ కలుగుతుంది. ఎందుకంటనంటే కొడంగల్లో మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలు ముఖ్యమంత్రి అయిన ఎంబడే ప్రకటించినందుకు చాలా గర్వపడినాం. ఆ తర్వాత అకస్మాత్తుగా మరి అక్కడి నుంచి లగచర్లకు తరలించడం చాలా దౌర్భాగ్యమైన చర్యగా భావిస్తూ మేము దరిదాపుల్లో రెండు నెలలు ఎన్నో రకాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేసిన స్పందించకుండా ఒక దున్నపోతు మీద వానపడినట్లు పూరా ఓ ప్రభుత్వము ఈ దాన్ని మరి పరిగణించింది. కాబట్టి ఖచ్చితంగా మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళ గుణపాఠం చెప్పాలంటనంటే మనం ఓటు ద్వారానే కాబట్టి మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు హక్కు ఇచ్చింది. ఎందుకంటానంటే ఇది ఒక కత్తి లాంటిది, రెండు సైడ్ల పదును లాంటిది అంటని చెప్పిండు. ఆ ఓటును మనం ఖచ్చితంగా వినియోగించుకొని ఓటు ద్వారా మాత్రమే మనం బుద్ధి చెప్పితే మరి ఈ ప్రభుత్వం కిందికి దిగొస్తుంది. కాబట్టి kodangal ఈ ఎనిమిది మండలాలకు తలకాయ లాంటిది. మరి ఈ తలకాయను కొట్టేసి వాడికి జీవం పోస్తామంటున్నారు. వీళ్ళకు మరి జ్ఞానం ఉండదా ఏముండదా అర్థమైతలేదు. ఇంకా చాలామంది మేధావులు, kodangal మేధావులు, నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఈడుంటేంది గాడుంటేంది అంటారు అంటున్నారు. మరి మరి అక్కడ ఉన్న సచివాలయం కూడా kodangal పెడితే ఏమైతుంది అంటారని ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఎక్కడ ఉండేది అక్కడ ఉంటే ఖచ్చితంగా మేము ఏ మండలానికి అభివృద్ధి చేయొద్దు అంటానని అంటలేం. ప్రతి మండలం అభివృద్ధి చేయాలి, నీవు ఇస్తానవి మాత్రం ఇవ్వాలంటున్నాను. మేము గత రెండు నెలల నుంచి ఎన్నో నిరసన కార్యక్రమాలు చేసినాం. అయినా కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించకపోవడం చాలా బాధాకరం. అంతేకాకుండా కొడంగల్లో ఒక బహిరంగ సభ పెడితే బంధుకు పిలిపిస్తే స్వచ్ఛందంగా kodangal మరి వ్యాపారవేత్తలు కానీ విద్యా సంస్థలు కానీ అందరూ మరి స్వచ్ఛందంగా బంద్ చేసుకుంటే దౌర్జన్యంగా తెరిపించిన నాయకులు కూడా మరి దాని తర్వాత కూడా కనీసం మరి ఇంత ఎఫెక్ట్ పడ్డది, ఒక గౌరవ ముఖ్యమంత్రి వస్తున్నారంటారంటే స్వాగతం పలికేది పోయి మరి నిరసన కార్యక్రమంతో బంద్ పెట్టినారంటారంటే మరి ఎంత అవమానమో అది కూడా ఆలోచించకుండా ఇప్పటి వరకు ప్రకటన రాకపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా జేఏసీ మరి జేఏసీ కూడా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే మాకు బీఎస్సీ మరి బీఆర్ఎస్ కూడా ఖచ్చితంగా మాకు కూడా ఒక స్థానం కల్పించినందుకు మేము ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఓటు ద్వారానే మనం ఏదైనా సాధించుతాం కాబట్టి గత పోయిన ఎలక్షన్లు మరి అప్పుడు పార్టీ సింబల్ లేకుండే ఇప్పుడు పార్టీ సింబల్ ఉంటుంది కాబట్టి పార్టీ సింబల్ తోటి ఏదైతే పోతే ఖచ్చితంగా వాళ్లకు దిమ్మ తిరిగే దెబ్బ కొడితే మాత్రమే వాళ్ళు కళ్ళు తెరుచుకునే పరిస్థితిని మనకి ఏవైతే ఇస్తామన్నాయో అవి ఇక్కడ ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి kodangal ప్రజలందరూ మరి కళ్ళు తెరిచి మరి ఆలోచించి ఖచ్చితంగా మనం ఏదైతే మనకు ఇస్తామని అక్కడ తరలించిన పార్టీని మరి గద్దె దించాలి, మరి వాళ్లకు పదవులు దక్కకూడదు అంటానంటే ఖచ్చితంగా ఓటు ద్వారా మరి పదికి పన్నెండుకి పది స్థానాలు గెలిపించి మరి చైర్మన్ సీటును కూడా కైవసం చేసుకుంటేనే వాళ్ళ గుణపాఠం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆలోచించి రేపు జరగబోయే ఎన్నికల్లో గుణపాఠం ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలంటని కోరుకుంటూ జై.
అందరి మద్దతుతో ఆరో వార్డుగా నన్ను ఎన్నికల్లో బరిలో ఉంచినందుకు పెద్దలందరికీ నమస్కరిస్తూ, నేను కానీ ప్రజల ఆశీర్వాదంతో గెలిచి మున్సిపాలిటీలోకి వెళ్తే మొదట అడిగేది రోడ్డు బాధితుల గురించే. ఏ విధంగా ఇల్లు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి యాక్ట్ ప్రకారం కానీ చట్టపరంగా కాకుండా, ఎలాంటివి అంశాలను పరిశీలనలో తీసుకోకుండా, ఎలాంటి వారిని ఏదో వాళ్ళకి అధికారం ఉన్నదని చూపించి మొత్తానికి కూల్చడం అనేది చాలా పెద్ద నష్టము. ఈ బాధితుల్లో నేను కూడా ఒకరిని, నాతో పాటు నూట ముప్పై ఏడు మంది ఉన్నారు. అంతేకాకుండా kodangalలో గుడి దగ్గర జరుగుతున్న విస్తరణ పనులు, అభివృద్ధి పనులు కూడా చాలా మంచివి. వారికో విధంగా న్యాయం చేసి వాళ్ళకో విధంగా నష్టపార పరిహారం ఇస్తూ ఈ మెయిన్ రోడ్లో మహబూబ్ నగర్ చించోలి రోడ్లో మెయిన్ రోడ్లో ఉన్న ఇండ్ల వాళ్ళకి మాత్రము ఏమీ లేకుండా చేస్తున్నారు. ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, చంద్రప్ప అని ఒక మంగలి వ్యక్తి, అతను రోజు అదే వ్యవసాయం అదే దానిపైన బతుకుతున్నవారు. ఈరోజు అతని ఇల్లు కూల్చి యాభై లక్ష యాభై వేల చెక్కు ఏమో ఇస్తున్నామన్నారు. అది నేను తీసుకొని ఏం చేయాలని రోజు బాధపడుతున్నాడు. ఇలాంటి వాళ్ళు నూట ముప్పై ఏడు మంది ఉన్నారు. ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, నాకు తెలిసిన కాడికి నూట ముప్పై ఏడు మంది. అందుకే నేను చెప్పేది ఒకటే, నేను గెలిచి kodangal మున్సిపాలిటీకి వస్తే ఫస్ట్ అడిగేదే ఈ విషయం పైన, రోడ్ల పైన ఏ విధంగా చేశారు, ఏ చట్ట ప్రకారంగా ఇవన్నీ కూల్చారు, ఇది దీనికి పరిహారం ఎలా ఇస్తారు, ప్రజలకు న్యాయం ఎలా చేస్తారు. ఇక రెండవది, మా kodangal నుంచి వెళ్ళిన మెడికల్ కాలేజీలు అవి ఎందుకు వెళ్ళినాయో కనీసము దానికి కావాల్సిన అంశాలు కానీ ప్రజలకు తెలుపవలసిన ఏది లేకుండా రాత్రికి రాత్రి ఏదో గవర్నమెంట్ ఉందని వాళ్ళ జీవోతోని తీసుకెళ్లడం జరిగారు. కానీ ప్రజలకు ఎందుకు తీసుకెళ్తున్నామో దాని కారణాలేమో ఎవరికీ తెలియవు. వాళ్ళకు కూడా తెలుసో తెలియదో మాకైతే తెలియదు. కానీ ఇదే విధంగా ఏదో మా kodangalకి ఇస్తామని రాత్రికి రాత్రి ఇంకెక్కడికి తీసుకెళ్లడము ఎంతవరకు మంచిది? తీసుకువెళ్తే కనీసం కారణాలన్నా ప్రజలకు తెలిపే బాధ్యత కూడా లేదా అని కూడా మీ అందరి తరఫున ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. ఇదే విధంగా అందరూ కూడా ప్రజలు కూడా మన kodangal అభివృద్ధి కొరకు ఎవరన్నా నష్టపోయిన వాళ్ళు కూడా అందరూ కూడా గొంతు విప్పి ఈ ఎన్నికల్లో తమ తమ బాధను ఓట్ల రూపంలో అందరూ కూడా వేయాలని kodangal ప్రజలందరికీ కోరుకుంటూ ముగిస్తున్నాను.